ఇదిగో ప్రియాంక, ఎట్టున్నావా?
విషయం చెప్పరా.
ఆ, అదే మన విరాట్ తెలుసు కదా, యంగ్ అండ్ ఎనర్జెటిక్. మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు. మరి నువ్వేమంటావు?
వాడి గురించి నాకు చెప్పుకో, చంపేస్తాను. అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు వాడు?
ఆ, అది కాదు.
లొకేషన్ షేర్ చేయి.
ఆ, నా దాంట్లో వాట్సాప్ లేదుగా, బాయ్.
హలో సృజన, మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఏమంటావు?
ఇప్పటికే నలుగురయ్యారా నా లిస్టులో. విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడవుతాడు.
వద్దులే.
ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు? బా, నీ కరెక్ట్ అయిన జోడి ఎవరో తెలుసా? రాశి. రాశి అని నీ కరెక్ట్ అయిన జోడి. కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా.
నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి, అదే నీ భాషలో లవ్. నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను. ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం. వెళ్దామా? రే, తనకు కానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చిందనుకో, ర్యాంప్ పడేస్తారా బాబు.
ఊరుకోరా. నరసింహ సినిమాలో రమ్యకృష్ణని రజనీకాంత్ ఎన్నిసార్లు అవమానించలేదు? ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి వరకు ఉంది కదా. ఇది అంతే, రాశి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి.
సరే, తనకు పలింది లేదు కనుక్కోండి రా.
వీడంటే పిచ్చెక్కిపోయింది. ఖచ్చితంగా ఉంటుంది. ఎరా దొరికిందా?
ఐడి దొరికింది. రే బావా, స్టాటస్ సింగిల్ అని పెట్టిందిరా. ఇంకా సింగిల్ గానే ఉందిరా.
చెప్పాను కదరా, రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది. ఒక్కోసారి మనం అన్ని వెతికి జోలు వెతకడం మానేస్తాం. నీ రాశి రా. ఏయ్, ఏం బావ ఇంకా డౌట్ పడతావు? నీకోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా, పద. రే, ఇంజిన్ ఆన్లో ఉంచండి, అవసరమైతే లేపుకొచ్చేస్తాం.
अब विराट साहब है ना साहब? अब विराट साहब है साहब, विराट साहब है आप। साहब जी, विराट साहब आ गए साहब जी, विराट साहब आ गए साहब जी।
చూసావా, పనుడు కూడా నువ్వెవరో తెలుసంటే నీకోసం వెయిటింగ్ రా. ససుర్జీ, uncle.
Hey Virat, what a surprise, man. I mean, great to see you. That's good. Come, come, come in, come in.
Love you రా.
<laughs> You know what? Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee or something?
అదే వద్దండి, అదే రాశితో ఒకసారి మాట్లాడాలి.
Yeah, sure. Why not? Why not? Yeah.
Yeah.
<laughs> One second, beta. One second. Hey, Rashi, you have a pleasant surprise. Talk to him. <laughs>
Hey, Virat! Hi! What a surprise, man!
Hi, Rashi.
నువ్వు మా ఇంటికి రావడం, నేను అక్కడ ఉంటే ఎంతో బాగుండేది. ఇంకేంటి, ఎలా ఉన్నావు? Tell me. Any good news? What's happening? Are you getting married?
Oh sorry, I forgot. The great legend Solo Brathuke So better leader Virat ఎందుకు పెళ్లి చేసుకుంటాడులే.
యాక్చువల్లీ రాసి, నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది.
వాట్? ఏమంటున్నావు?
అదే పెళ్లి గురించి.
I want
అరే ఒక్క నిమిషం ఆగరా.
సార్ వాళ్ళ అమ్మతో మాడాలని సార్, మాడించండి.
Actually he is Rashi's kid. Engineering తర్వాత మ్యారేజ్ చేసాం. లాస్ట్ వీకే బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది.
రజనీకాంత్, రమ్యకృష్ణ రూము వెయిటింగ్ అన్నాడు. ఆ ఇంకోటి ఏదో అన్నాడు రేయ్. ఆ జేబులో తాళం.
అంటే జోబు కూడా కనుండదు, తలం జారి పడిపోద్ది అన్న లాజిక్.
కొడితే నీ కన్నప్పుడు బతికేస్తావు.
పోతే పోయిందిలే బావా, మన దగ్గర చాలా ఆప్షన్లు ఉన్నాయి. నువ్వు రిలాక్స్ అవ్వు, మేము సెట్ చేస్తాం.
ఊపింది చాలు, పద.
ఇక కార్ ఆన్ లో పెట్టాలండి.
మా ఎదలు నమ్ముకోవడం కన్నా నేను ట్రై చేసుకోవడం better. Okay, right, sending. Yes, not ఇంట్రెస్టెడా? ఇంకా చాలా మంది ఉంటారులే. బాబోయ్ టఫే. హే, ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది. ఛే, ఆవిడ కాదు మేడం. ఈవిడేంటి సిగ్గుపడుతుంది? అయిందిలే. బాబోయ్ అలా వస్తుంది ఏంటి ఈవిడ? ఏదో క్లారిటీ తెచ్చుకోరా బాయ్, ఆ దేవుడే నన్ను కాపాడాలి. Excuse me ma'am.
Yeah.
Madam మీరు madam you sent interest towards my profile in matrimony site <laughs> by mistake no?
లేదు విరాట్, నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను.
Telugu
నాన్ తెలుగు కూడా నేర్చుకుంటున్నాను.
దేనికి?
నేను రీసెంట్గా విన్నాను,
ఏటిన్నారండి?
పెండ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని.
మారితే
పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది. యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు. మా ఇంట్లో వాళ్ళు ఒంగల్తో మాట్లాడతారు మనిద్దరి పెండ్లి గురించి.
దేని గురించి అండి? పెళ్ళి
ఆమా.
మీతో? లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి. మీతో పెళ్ళేంటి madam?
What are you talking Virat? నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా.
నా ఒక్క తెల్లంట్రుక్క మీ తెల్ల పాయితో ఎలా మ్యాచ్ అవుతారనుకుంటున్నారు మేడం?
లేదు విరాట్, ఒక్కసారి ఆలోచించు ప్లీజ్.
ఏంటండి ఏంటి ఆలోచించాలి? రే నువ్వు విడదీసిన జంటలు నీ మీద పగ తీసుకుంటున్నారా? నైస్ హ్యాపెండ్, బాగా అయింది నీకు. మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం, ఫీల్ అవ్వకండి. నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచా. నా గురించి మాత్రం ఆలోచించకండి మేడం, ప్లీజ్ మేడం. ఉంటాను మేడం. నన్ను మాత్రం మైనస్ తీసేయండి, మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. ఉంటాను మేడం, బాయ్ మేడం. అమ్మో.
బ్రో सलाम रॉकी भाई, मेरा शादी हो रहा भाई, तुम भी आना भाई। सलाम रॉकी भाई।
ఏమప్పా గోవిందప్ప, ఏటైనా అది?
మన పెళ్లి ఫిక్స్ అప్ప.
అబ్బో కంగ్రాచులేషన్స్, మొత్తానికి పెళ్లి సెట్ అయిందనమాట.
తుంబా thanks బ్రో. నన్న పెళ్లికి మీరు రావాలా బ్రో?
నాకంత మూడ్ లేదు గోవింద్.
నా పెళ్లికి నీకు మూడెందుకు?
ఓహో, నీకు అలా అర్థమైందా? నాకంత ఓపిక లేదు గోవింద్, ఈసారి నువ్వు కానిచ్చేసి.
ఓపిక తెచ్చుకొని మరి రావాలా బ్రో. ఎందుకో గొత్తా, నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఒక సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా. అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు.
ఈ టైంలో రివెంజ్ ఎందుకులే, నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో.
నో బ్రో, నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నేనేమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజారి లాగా పంచేమన్నానా? కాదుగా, వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను. అది కూడా ప్రాబ్లము. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా.
ఎలాగైనా గోవిందు, నీతో తుంబా కష్ట.
నువ్వు
సరే నువ్వు వెళ్ళు, నేను రెడీ అయ్యి వస్తా.
सलाम राकी भाई, तू नीचे आना भाई, मैं वेटिंग कर तू भाई, मेरे शोभरम भाई, मैं तुम्बा हैप्पी भाई, मैं तुम्बा तुम्बा।